హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంట్రా నన్ను డ్రెస్సులో చూసి నీకు నోట్లో మాట రావట్లేదా? షాకా, సర్ప్రైజా? యూనిఫామ్ వేసుకోగానే అప్పుడే పోలీస్ ఆఫీసర్ అయిపోయినట్టుగా ఏదో ఒక తెలియని హాయిగా ఉందిరా. రే, ఈ యూనిఫామ్లో నేను బయట వెళ్తుంటే అందరూ నన్ను నిజంగానే పోలీస్ ఆఫీసర్ అయిపోయావు అనుకుంటారు కదా. ఇందాక ఇందాకటి వరకు బాగానే ఉన్నావు కదా, మరి సడన్గా ఎందుకు ఇలా నవ్వేస్తున్నావురా? నవ్వులే నవ్వుతున్నావేంట్రా? ఈ డ్రెస్సులో ఇంకా పొట్టిగా కనిపిస్తున్నావే తెలుసా? ఈ బుడ్డు పోలీస్ ఆఫీసర్ని చూస్తుంటే నవ్వు ఆగట్లేదురా. ఛీ దరిద్రుడా, నువ్వెప్పుడు ఇలాగే ఉంటే పొట్టిదా పొట్టిగా కనిపిస్తున్నారా? ఒరే నన్ను పొట్టి అంటావురా? సారీ చెప్పరా, సారీ చెప్పు. ఒరే చెయ్యి నొప్పిగా ఉంది వదలవే. నీకు జ నోటు ఎక్కువ, నోటిదూల ఎక్కువే, కానీ నన్ను పొట్టి నన్ను అన్నామంటే నేను ఊరుకోను. సారీ అని చెప్పానా? నన్ను పొట్టిదానా? ఛీ, చెయ్యి విరగపోయేలా ఉందిరా, ఉంది. వదిలే, వదులు. ఇంత రాక్షసివేంటే, ఏదో దయ్యం పట్టిందల్లాగా చేసావు. కొంచెంసేపు అలాగే విరిచి ఉంటే నిజంగానే నా చెయ్యి విరిగిపోయేది తెలుసా? ఓ అవునా, అబ్బో సరదాగా ఆట పట్టించడం కోసం అన్నానే. నువ్వు నిజంగానే ఈ డ్రెస్సులో చాలా అచ్చం పోలీస్ ఆఫీసర్ లాగే ఉన్నావు. ఈ డ్రెస్ నీకు పర్ఫెక్ట్గా సూట్ అయింది తెలుసా? నిజమా? Promise? Thank you. ఏంటిది? ఏవండి ఏవండి ఇడ్లీలో కొడితే గారికి రంధ్రం పడినట్టు ఓల్ ఫ్యామిలీకి ఒకే పెర్ఫార్మెన్స్ ఇచ్చి పిచ్చెక్కిచ్చేద్దాం రా, పిచ్చెక్కిచ్చేద్దాం భాగ్యం. రండి రండి. ఏంటి బావా ఎగ్జామ్స్ అన్నీ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నావా? ఈ ఈ నోటిదోల వల్లే ఇంకా పెళ్ళి అవ్వట్లేదని వెదవ. ఏంటి అన్నం పెట్టి అన్నం పెడితే అర్థమైపోద్దా? వాక్కో ఏంటి ఎక్కువగా గుర్తుంది అని అన్నట్లు ప్రతిసారి నువ్వు ఈ మాటకి ఈ పసి హృదయాలు గాయపరిచావు బావా, గాయపరుస్తున్నావు. ఈ మాట నేను వెనక్కి తీసుకోలేను. నమస్కారం. నమస్తే నమస్తే అండి అన్నయ్య గారు, నమస్తే. ఓ ఊరికే రారు మహానుభావులు అంటారు కదా, ఈసారి ఏ పని మీద వచ్చారో ఇడ్లీ అన్నయ్య గారు వదిన గారు? అబ్బో వీళ్ళు మళ్ళీ వచ్చారు. ఈసారి ఎన్ని లక్షలు టెండర్ వేస్తారో. పోనీ ఈసారి మొన్నసారంటే మనసు మీద కోపం మీద మన మీద కోపంతో మావయ్య గారు వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. ఈసారి అంత ఈజీగా ఈజీనా చూద్దాం. అసలు ఏ పని మీద వచ్చారో చూద్దాం. పెళ్ళి అని చాలా ముఖ్యమైన పని మీదే వచ్చాం. దేవుళ్ళ లాంటి బావగారిని కృతజ్ఞత చెప్దామని వచ్చాం. మా అన్నయ్య గారు మొన్న మీరు ఇచ్చిన డబ్బులతో వ్యాపారం చేశాం. వ్యాపారం మూడు ఇడ్లీలు ఆరు దోశల్లా ఉంది అన్నయ్య గారు. వ్యాపారం బ్రహ్మాండంగా బ్లాక్ బస్టర్గా ఉంది బావగారు. దాని సంబంధం విసిగించినట్లు కాటున్నట్టు మా అన్నయ్య గారు మీ రుణాన్ని ఏ జన్మలో తీర్చుకుంటాం? ఏ మొన్న ఇచ్చిన డబ్బులు జంప్ జంపమన్నమాట. ఒరే నోరు మూసుకో ఉండు. అలాగే బావా. ఆ అన్నయ్య గారండి స్వీట్ తీసుకోండి. స్వీటా తీసుకోండి. ఏంటి స్వీట్ తీసుకో అమ్మా, పర్వాలేదు. ఏంటిది ఎప్పుడైనా టీ తాగుదాం అని అంటారు.
ఏంటిది, ఎందుకు ఇస్తున్నారు స్వీటు? కష్టపడి పని చేసుకోండి. మీరు ఇంతకు ముందులా ఎలా అయితే ఉన్నారో అలా మళ్ళీ స్థాయికి రండి. ఇప్పుడు ఉంది అదే స్థాయిలో కదా ఇడ్లీలు అమ్ముకుంటున్నాం అన్నయ్య గారు, అంతా బాగానే ఉంది. కానీ సంతోషం బాధలా ఒక విషయం బోలంత బాధగా ఉందండి. రే అవునండి బావగారు, ఇడ్లీలో ఇనుప ముక్కలాగా ఈ విషయం మీకు ఎలా చెప్పాలో ఏంటో అర్థం కా శ్రీరామ శ్రీరామ. ఏమండి అన్నయ్య గారు, ఏ విషయం గురించి మీరు బాధపడుతుంటా? మా వల్లి ఉద్యోగం చేయమని అన్నయ్య గారు అనుమతించారట కదా. అంటే అవును అంటే అన్నారన్నారంటారు కానీ వల్లి లేకపోతే నేను ఇంటి పనులు చేసుకోలేనా అంటుంది. తన ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత కూడా తనకు అర్థమవుతుంది కదా, నేను ఎవరి మీద ఆధారపడను అని ఇంటి పనులు చేసుకోగలనని. కానీ పెద్ద చిక్కే వచ్చి పడింది అన్న వదిన గారు. అయ్యో అవునా, దువ్వెన పెట్టి దో దూకలేకట్టు దెబ్బకి చిక్కుపోయి ఉండింది. ఇంతకి చిన్న విషయం బాధపడటం ఏంటో. అయ్యో చిక్కు చిక్కు అంటే తలలో చిక్కు కాదు వదిన గారు, మా అమ్మాయి సర్టిఫికెట్లు చిక్కులో పడ్డాయి. చిక్కా అంటే తను నిజంగానే ఏమీ చదవలేదా ఏంటి? అంటే ఏంటి అబద్ధమా ఏంటి? అయ్యయ్యో నువ్వు మళ్ళీ అన్నావు అమ్మాయి ఎంఏ చదవడం ఏంటి ఎంత పెద్ద తెలుసా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యింది. మీ అయితే ఇంకేంటి ప్రాబ్లం మరి? మొన్న మేము ఇల్లు మారిపోయాం కదా కదమ్మా, అలా మారిపోయేటప్పుడు ఎంఏ సర్టిఫికెట్లు కూడా ఎక్కడో పడిపోయింది. ఇప్పటి వరకు ఇల్లంతా వెతికాం కానీ సర్టిఫికెట్ ఎక్కడా కనబడలేదు. అదే బోలంత బాధగా అనిపిస్తుంది. ఒక వీళ్ళు స్వీట్ పట్టుకొచ్చి ఓవర్ యాక్షన్ బాగానే చేస్తున్నారు కదా, వీళ్ళు ఓవర్ యాక్షన్కి చేసే దెబ్బ తిరిగిపోయేలా షాక్ ఇద్దాం పదా. అప్పుడే అవ్వలేదు ఆమె పనికి అసలు గుర్తుంది. నీ నేను ఎంతో కష్టపడి చదివి సంపాదించాను సర్టిఫికెట్, అంత నిర్లక్ష్యం ఏంటమ్మా మీకు? అమ్మడు ఇడ్లీ విషయంలో చట్నీ ఎల్లప్పుడూ చట్నీ ఎల్లప్పుడూ లక్ష్యంగా ఉంటుందమ్మా. ఒక్కసారి ఒక్కసారి ఉప్పు తక్కువైనప్పుడు నీళ్లు ఎక్కువైనప్పుడు అలాగే జరుగుతుంది అంతే. సర్లే ఆపండి నాన్న, నన్ను చదివి ఉద్యోగం చేయమని మావయ్య గారు చెప్పారు. మావయ్య గారి మాటని పాటించడం నడుచుకోవడం పెద్ద కో పెద్ద కోడలిగా నా ధర్మం. మరి ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు పరి సర్టిఫికెట్ లేకపోతే నేను ఉద్యోగం ఎలా చేయాలి? మీ నిర్లక్ష్యంతో అజాగ్రత్తతో మావయ్య గారి నిర్ణయాన్ని ఎలా పా పాటించలేని కోడల్ని చేశారు. మరి పర్లేదమ్మా, నీకు ఉద్యోగం చే ఇష్టం లే ఇష్టమని ఉంటేనే సర్లే అన్నాను, అంతేగాని నువ్వు ఉద్యోగం వెళ్ళకపోయినా పర్వాలేదు అని అనలేదు. బాధపడకండి అన్న మావయ్య గారండి, నీ నీకు మాట ఇచ్చిన తర్వాత కూడా నేను ఉద్యోగం చేసి ఆ మాట నిలబెట్టుకోవాలనుకుంటున్నారు మావయ్య గారు. భరించలేని బాధ అండి, భరించలేని బాధ. ఏంటక్కా జాబ్ చేయలేకపోతున్నందుక అంత బాధపడుతున్నావు? జాబ్ చేయలేకపోయినందుకు కాదు, దేవుడు లాంటి మావయ్య గారిని జాబ్ చేయలేనందుకు కాదు, దేవుడు లాంటి మావయ్య గారిని మావయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోతున్నానని. నువ్వు అంత బాధపడకక్క, నువ్వు మావయ్య గారి మాట ఇచ్చినందుకు జాబ్ చేస్తావు. నా ఎంఏ సర్టిఫికెట్టు పోయిందమ్మమ్మ ఏడుస్తుంది కదా, మరి నేను ఈ జాబ్ ఎలా తెచ్చుకోను? ఎలా ఏంటి, డూప్లికేట్ సర్టిఫికెట్ తెచ్చుకోవచ్చు. అవును అవునక్క, నిజంగానే. జాగ్రత్త అక్క, పడిపోతావు. ఏంటి ఆన్లైన్లో అప్లై అప్లై చేయొచ్చు ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్. అప్పుడు మా నువ్వు మావయ్య గారికి మాట ఇచ్చినా ఏం చ ఏమి హ్యాపీగా జాబ్ చేయొచ్చు. ఎందుకని సర్టిఫికెట్ పోయింది అని పోయిందని జాబ్ చేస్తే అవకాశం ఉంటుంది. నువ్వు అసలు ఎక్కడ బాధపడకు, నీ సంగతి చూసుకోవడానికి మేమున్నాం కదా, అంత తేలిగ్గా నిన్ను వదిలేస్తామా ఏంటి? అదే నీకు ఏది అయినా ప్రాబ్లం అనిపిస్తే ఎంఏ సర్టిఫికెట్ మేము తెప్పిస్తాం, నీతో జాబ్ చేయిస్తాం. సర్లే అక్క, అందుకనే నువ్వు ఏ కాలేజీలో చదివావో, ఏ యూనివర్సిటీలో చదివాయో చదివావో అన్నీ నాకు చెప్పు, మేము ఆన్లైన్లో చేసేసి ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్ తెప్పిస్తాం. చెప్పక్క చెప్పు, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ ఏ కాలేజీ ఏ యూనివర్సిటీ చెప్పక్క. నర్మదా ప్రేమ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్లు తెప్పిస్తానంటున్నారు కదా, నువ్వు ఏ కాలేజీలో చదివావో చెప్పమ్మా. వాళ్ళు ఎందుకు అలా నాన్నగారు శ్రమ, వాళ్ళకి ఎందుకు నాన్నగారు శ్రమ? మా అమ్మ మా అమ్మాయి చదివిన కాలేజీలో మాస్టర్ గారు ఒక ఆయన మాకు బాగా తెలుసు, ఆయనకి చెప్పి సర్టిఫికెట్లు తెప్పిస్తాంలేండి, త్వరలో తెప్పించేస్తాం. పిన్ని గారు మావయ్య గారు చెప్పింది విన్నారు కదా మావయ్య గారు, వల్లక్క ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్ త్వరలోనే తెప్పించాలి, ఖచ్చితంగా తెప్పిస్తావమ్మా, ఓకేనా? సరే ఉంటాను వదిన గారు, ఉంటాను అన్నయ్య గారు. ఎంఏ సర్టిఫికెట్ తెచ్చేస్తుందంట, నువ్వు జాబ్ చేస్తావు, నువ్వు జాబ్ చేయాలని కల ఊహల్లోనే తేలిపోతున్నావు. నా దరిద్రం తగలయ్యా. ఏం తప్పించుకోవడానికి ఎన్ని ప్లానింగ్లు వేసినా ఈ ఈ నర్మదా ప్రేమ నన్ను పాములాగా చుట్టుకుంటున్నారు. ఇచ్చి ఏదో మాట్లాడదాం అనుకునేసరికి సైలెంట్ అయిపోయి విషయంలో ఏదో చెప్పు మావయ్య. నర్మదా నా కోసం మీ అందరి చదువు మావయ్య నర్మదా నా కోసం మీ అందరినీ వదిలేసి వచ్చింది. ఇప్పటికీ నా పుట్టింటి తన పుట్టింటి వాళ్ళు కన్నవాళ్ళు ప్రేమకు దూరంగా ఉంది. నర్మద చెప్పకపో చెప్పకపోయినా బయటపడకపోయినా నర్మద మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు మావయ్య. నా కోసం అంత త్యాగం చేసిన నర్మదకి నేను ఏం చేయలేకపోతున్నాను. అందుకే తనని తనను నీకు దగ్గరగా చేయడం కోసం నేను గవర్నమెంట్ జాబ్ ప్రయత్నించాను, కానీ ఓడిపోయాను మావయ్య. గెలిచే దారి నాకు తెలియ కనిపించలేదు. ఎంత కష్టమైనా సరే గవర్నమెంట్ చేద్దాం అనుకున్నాను, గవర్నమెంట్ జాబ్ చేద్దాం సాధించాలని మనసు నిండా గట్టి పట్టుదల ఉన్నాను. కానీ కాంపిటేటివ్ తట్టుకుని నిలబడైన తెలివితేటలు సరిపోలేదు. ఏం చేస్తాం, నర్ నా నర్మద బాధను చూడలేక పుట్టింటికి ప్రేమకి ఉన్నా సరే నేను అలాగే ఉన్నాను, చేతగాని వాడిలాగా మిగిలిపోయాను. నాకు గవర్నమెంట్ జాబ్ అంటేనే నీకు నా అల్లుడిగా అంగీకరిస్తాను, మీ అమ్మాయి మీ దగ్గరికి తీసుకుంటారు. కానీ జాబ్ సాధించే పట్టుదల ఉన్నా సరే నా వల్ల కావట్లేదు మావయ్య. అందుకే ఈ సమస్యకు పరిష్కారం ఏంటో చెప్పండి. మీరు మీ అమ్మాయి మీ ఇంటికి రా రానివ్వలేనంటే నేనేం చేయాలో చెప్పండి. నర్మద సంతోషం కోసం నా కారణంగా తనకి దూరమైన తనకు దూరమైన వాళ్ళని దగ్గర చేయడం కోసం నేను ఏం చేయాలో సిద్ధంగా ఉన్నాను.
చెప్పండి మావయ్య. ఏంటి మీరు చేస్తేనే చెప్పండి మావయ్య. చూడు, వ్యక్తిగతంగా నీ మీద నాకు ఏ కోపం లేదు. నువ్వు మా అమ్మాయిని చేసుకోకపోయి ఉంటే నువ్వు రైస్ మిల్లోనే పనిచేసేవాడివి, వేరే ఇంకెవరినైనా చేసుకోవాల్సిన అవసరం ఉండేది. కానీ గవర్నమెంట్ జాబ్ అన్న నా కూతురు భర్త రైస్ మిల్లో పనిచేస్తున్నాడు అంటే నా కూతురికి చిన్నతనం. మా రక్త సంబంధీకులు కానీ చుట్టాలు అందరూ గవర్నమెంట్ ఉద్యోగులే. నా అల్లుడు రైస్ మిల్లు మాటలు మూటలు మోస్తాడు అని అవమానం. కానీ నా కూతురు సంతోషం కోసం నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధించాలని సిన్సియర్గా ప్రయత్నించావు. సరే, నీ వల్ల కావట్లేదంటున్నావు కాబట్టి నీకు నేను సలహా చెప్తాను. చెప్పండి మావయ్య. మీరే చెప్పిన చేస్తాను. నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యి జాబ్ సంపాదించడం కష్టం అవుతుంది కాబట్టి ఇంకో రూట్ ప్రయత్నించు. ఇంకో రూట్ ప్రయత్నించడం ఏంటి మావయ్య? జాబ్ కొనుక్కో. ఏంటి జాబ్ కొనుక్కోనా? అవును, ప్రస్తుతానికి నీకు ఇంతకంటే ఇంకో మార్గం లేదు. ఈ విషయం సాల్వ్ నేను సాల్వ్ చేయాలి అంట, ఎందుకంటే నా కూతురు నా దగ్గర నేను బ్యాడ్ అవుతాను. డబ్బులతో నేను నీకు జాబ్ కొనివ్వచ్చు. నా కూతురు నన్ను అపార్థం చేసుకుంటుంది. అందుకే ప్రేమించి ఏదో ఒకటి చేయి, ఓకేనా? హలో, ఎవరండి? You're calling from ఏంటి? ఎవరు? లేదండి, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడతారా ఒకసారి? తెలుగా? తెలుగు నాకు తెలుగు రాదండి, ఇంగ్లీష్. మా కోడలు, మా పెద్ద కోడలు వల్లి ఉందండి, తను ఎంఏ ఇంగ్లీష్ చేసింది. చచ్చింది గొర్రె. ఇక్కడ ఏంటో ఏం జరుగుతుందో మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్. ఇదే ఇవాళ ఎపిసోడ్. మీ ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో, అసలు అది వల్లి విషయం ఏమైనా బయటపడుతుందా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.